జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము 22వ శ్లోకము. సృష్టిస్థిత్యాంతకారా సకల జగదుపాదానభూతో మురారి. సృష్టిస్థిత్యంతకర్త సకల జగదుపాదానభూతో మురారి. కల్పే సంకల్పమాత్రాత్ కలయతి విలయం భావయత్యేవ భూయాః. తత్సృష్ట్యాద్భూత సంసృత్యుర్దహన శిఖాగ్రస్తభస్మాత్మకాంతః సించే దివ్యానుకంపాన్ అమృతరస పరివాహేణ శంఖాదిరాజః. సించే దివ్యానుకంపా అమృతరస పరివాహేణ శంఖాదిరాజః. శ్రీ పాంచజన్య శతకము 22వ శ్లోకము. ఎప్పుడైతే ప్రళయకాలం సంభవిస్తుందో, మహాప్రళయకాలము, ప్రళయకాలము అంటాము, మహాప్రళయకాలము అంటాము. ప్రళయకాలము అంటే 4 యుగములు, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఈ నాలుగు యుగములు ఎప్పుడైతే అయిపోతాయో, పూర్తి అయిన తర్వాత మూడు లోకములు, ఈ భూలోకము, భువర్లోకము, సువర్లోకము, ఈ మూడు లోకాలు కూడా ప్రళయకాలం లోపల అవన్నీ కూడా పరమాత్మ యొక్క లోనికి తీసుకోబడతాయి. మళ్ళీ ఎప్పుడైతే కృతయుగం ప్రారంభమవుతుందో, ప్రళయకాలం అయిపోయి మళ్ళీ కృతయుగం ప్రారంభమైన సమయం లోపల మళ్ళీ ఈ మూడు లోకాలను సమస్తమైనటువంటి సృష్టి ఆవిర్భావాన్ని చేస్తూ ఉంటారు పరమాత్మ. అలా కాకుండా మహాప్రళయకాలము అంటాము. అంటే ఎప్పుడైతే బ్రహ్మ యొక్క ఆయుష్ పూర్తి అవుతుందో, బ్రహ్మ ఆయుష్ పూర్తి అయి మరొక బ్రహ్మ ఎప్పుడైతే వస్తాడో ఆ సమయం లోపల అంటే 71 చాతుర్యుగాలు. ఈ 71 చాతుర్యుగాల తర్వాత సమస్తమైనటువంటి ఈ యొక్క విశ్వమంతా కూడా, సమస్తమైన బ్రహ్మాండలమంతా కూడా ఒక ముద్దలాగా, ఒక బంతిలాగా చేసుకొని తన ఉదరంలో దాచేసుకుంటాడు పరమాత్మ. ఆ మహాప్రళయకాల సమయం లోపల ఈ విశ్వం లోపల ఎవరు కూడా ఉండరు, ఏ సృష్టి కూడా ఉండదు, ఏవి కూడా ఉండవు. కేవలము సృష్టికర్త జగత్కర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు మాత్రమే అలా శయనించి ఉంటాడు.
అలా మహాప్రళయకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ సృష్టి ఆవిర్భావం చేస్తాడు. అంటే కొత్త బ్రహ్మను సృష్టించి మళ్ళీ ఆ బ్రహ్మను ఆదిగా చేసుకొని సృష్టి ఆవిర్భావం చేస్తూ ఉంటాడు. అంటే ఈ విధంగా సమస్తమైనటువంటి సృష్టి స్థితి లయములకు మూల కారణమైనటువంటి వాడు ఆ యొక్క శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు. వాడు మాత్రమే ఈ యొక్క సృష్టి స్థితి లయాలకన్నిటికీ కూడా ముఖ్యమైనటువంటి వాడు, ఆది అయినటువంటి వాడు. కాబట్టి ఎప్పుడైతే ప్రళయకాలం సంభవిస్తుందో, ఈ ప్రళయకాలం సంభవించినప్పుడు తన యొక్క సంకల్ప బలము చేత సంకల్ప మాత్రముననే ఈ లోకాలన్నింటినీ కూడా తన యొక్క ఉదరంలోనికి దాచేసుకుంటాడు. ఈ భూలోక, భువర్లోక, జనర్లోకాలు ఈ మూడు లోకాలను కూడా తన యొక్క ఉదరంలో దాచేసుకుంటాడు పరమాత్మ. అలా దాచేసుకున్న తర్వాత కొంతకాలానికి ఈ ప్రపంచమంతా నశించిపోయి మళ్ళీ ఈ ప్రపంచమంతా కూడా సృష్టించబడుతుంది. ఈ యొక్క లోకాలన్నీ కూడా మళ్ళీ ఆవిర్భవించబడతాయి. ఇదంతా కూడా కేవలము శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క సంకల్ప మాత్రమున మాత్రమే జరిగేటువంటిది. లయకారకుడు అతడే, సృష్టికారకుడు అతడే. సమస్తమైనటువంటి చేతన అచేతన వస్తువులకన్నిటికీ కూడా మూల కారణము కూడా అతడే, సృష్టి స్థితి లయకారకుడు. ఇదంతా కూడా కేవలం తన యొక్క సంకల్ప బలము చేత, సంకల్ప మాత్రం చేత మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఎప్పుడైతే మళ్ళీ సృష్టి ఆవిర్భావం చేస్తాడో, బహుశ్యాం ప్రజాయేయ అంటూ ఒకసారి సంకల్పం చేసుకుంటాడు. మళ్ళీ ఈ ప్రజలనందరినీ కూడా చేతన అచేతన వస్తువులన్నింటినీ కూడా ఆవిర్భవింప చేయాలి అని ఎప్పుడైతే తన సంకల్పం చేసుకుంటాడో, మనమంతా కూడా ఎవరైతే ఈ ప్రళయకాలం లోపల ఈ యుగాలలో జీవించి ఉన్నాడో, జన్మ జన్మలను ఎత్తుతూ అనేక విధములైనటువంటి పాప కర్మలు చేసి ఆ పాప కర్మ ఫలితాలన్నింటినీ కూడా అనుభవిస్తూ జన్మ జన్మలను పొందుతూ ఉన్నారో, ఈ మహాప్రళయకాలం సంభవించినప్పుడు అంతా కూడా ఆ పరమాత్మ యొక్క ఉదరంలోనికి వెళ్ళిపోతాము. మళ్ళీ సృష్టి ఆరంభించినప్పుడు మనకు ఈ జన్మలో చేసినటువంటి పాపకర్మనంతా కూడా అనుభవింప చేయడం కోసమని మళ్ళీ మనను ఈ యొక్క భూమిపైన పుట్టిస్తాడు పరమాత్మ.
బహుశ్యాం ప్రజాయేయ, ఏ విధంగానైతే ప్రజలందరినీ కూడా ఇక్కడ ఉద్భవింప చేయాలి, ప్రజలందరినీ కూడా పెంపొందించాలి, వృద్ధి చెందించాలి అని పరమాత్మ సంకల్పం చేసుకుంటాడో, అలా సంకల్పం చేసుకోగానే ఈ యొక్క సమస్తమైనటువంటి చేతనము కలిగిన జగత్తునంతా కూడా సృష్టిస్తాడు పరమాత్మ. మళ్ళీ మనమందరము కూడా చేసినటువంటి పాపకర్మల యొక్క ఫలితాలను అనుభవించడం కోసమని ఈ సంసారము అనబడేటువంటి మహాదావనంలో పడి ఈ సంసార జీవనాన్ని నెట్టుకుంటూ వస్తూ అనేక విధములైనటువంటి దుష్కర్మలు చేస్తూ ఉంటాము. ఈ చేసినటువంటి కర్మ ఫలమంతా కూడా దావానలంలా మనను దహించి వేస్తూ ఉంటుంది. అంటే సృష్టి ఉన్నా ఏదైతే మన యొక్క కర్మ ఫలాన్ని అనుభవిస్తూ ఉన్నామో, సృష్టి అంతమైనా కూడా మళ్ళీ సృష్టించినప్పుడు మన యొక్క పాపకర్మ అనేది ఆ యొక్క ప్రళయకాలం తర్వాత కూడా, సృష్టి ఆవిర్భావం తర్వాత కూడా మనం అనుభవించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇక మళ్ళీ జన్మ అంటూ లేకుండా చేసినటువంటి ఈ యొక్క పాప పంకలం ఏదైతే ఉందో ఇదంతా కూడా భస్మీపటలం అయ్యేలాగా ఓ శంఖరాజమా, ఓ పాంచజన్యమా, మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క దివ్యమైనటువంటి కరుణతోటి, నీ యొక్క దివ్యమైనటువంటి కరుణ అమృత రసమయమైనటువంటి దృష్టి చేత, నీ యొక్క శంఖరాజము నుంచి ఉద్భవించబడినటువంటి ఓంకార శబ్దం అనేబడేటువంటి అమృత ప్రవాహములో మమ్మల్ని అందరినీ కూడా పడదోసి మమ్మల్ని అందరినీ కూడా ఉజ్జీవింప చేయవలసింది, జన్మ రాహిత్యంగా చేయవలసింది, మళ్ళీ జన్మ అంటూ లేకుండా చేయవలసింది అని ఈనాటి శ్లోకం లోపల పాంచజన్య శంఖాన్ని ప్రార్థన చేస్తున్న. జన్మ జన్మలు కానీ సృష్టి ఆవిర్భవించబడిన అంతమైనా కూడా మనం అనుభవించవలసినటువంటి జన్మ ఏది కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ ఫలాన్నంతా కూడా, దుష్కర్మ ఫలాన్నంతా కూడా భస్మీపడలం చేసి మమ్మల్ని అందరినీ ఉద్భవించ చేయవలసిందిగా ఈరోజు శ్లోకం లోపల పాంచజన్య శంఖాన్ని ప్రార్థన చేయడం జరుగుతుంది. జయ శ్రీమన్నారాయణ.